హలో అండి, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ వీడియోలో మన రెసిపీ వచ్చేసి అయితే టేస్టీ టేస్టీ దొండకాయతో ఉల్లికారం ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా మనకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూసుకుందాము. దొండకాయలతో కొన్ని తీసుకున్నాను. అలానే రెండు మీడియం సైజ్ వచ్చి మనకు ఆనియన్స్, కొంచెం చింతపండు, రెండు వచ్చేసి మనకి వెల్లుల్లి అనమాట, కొంచెం ఎండుమిర్చి, ఒక స్పూన్ మనకి మెంతులు, ఒక స్పూన్ ధనియాలు, కొంచెం నువ్వులు, అలానే కొంచెం అయితే జీలకర్ర, కొంచెము కొత్తిమీర, కొంచెం వచ్చేసి మనకి కర్రీ లీవ్స్ అనమాట, కరివేపాకు. ఇవన్నీ అయితే మనకి దీనిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనమాట. చూసా కదా, మనకైతే అన్నీ మనకి ఇంట్లో ఉండే ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కర్రీ చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట, చాలా ఈజీ ప్రాసెస్. ఇక్కడ మనం ఫస్ట్గా అయితే మనం తీసుకున్నాం కదా దొండకాయల్ని, వాటిని అయితే వాటర్లో వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి వాష్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, దొండకాయలు అయితే మధ్యలోకి అయితే ఇలా కోసేసుకొని ఒక 4 పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలన్నమాట. ఒక దొండకాయని మనమైతే 4 పీసెస్ లాగైతే కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇంక ఇలాగైతే కట్ చేసేసుకోవాలి. ఇవన్నిటిని ఇలానే కట్ చేసుకోవాలన్నమాట. మనకి కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి అనమాట, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంక ఇవన్నీ అయితే ఇంక ఇలానే కట్ చేసుకున్న తర్వాత మనం 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాం కదా, వాటిలో అయితే ఇలాగ సన్నగా అయితే కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనమైతే స్టవ్ పై అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ఇంక అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ముందుగా కొంచెం ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఎండుమిర్చి అయితే మనకు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం అయితే మెంతులు అయితే యాడ్ చేస్తున్నాను. ఈ మెంతులుగా మనకు కొంచెంగా ఫ్రై అవ్వాలి. ఈ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అయితే ధనియాలు అయితే హాఫ్ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలానే మనకి జీలకర్రగానైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం వీటిలన్నిటిని అయితే ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగైతే ఇలాగా కలుపుకుంటూ అయితే కొంచెం సేపు అయితే వీటిని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే వీటిని మనము సైడ్కి తీసి పెట్టేసుకోవాలన్నమాట. సైడ్ ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకుంటున్నాము. నెక్స్ట్ మనం ఇదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ పీసెస్, వాటిని కానీ వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనమైతే చింతపండు తీసుకున్నాం కదా, ఆ చింతపండు అనేది కొంచెం అయితే వేసుకుంటున్నాను. వీటిలన్నిటిని అయితే మనకైతే మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి ఆనియన్స్ అనేది ఒక 50% ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. చూసా కదా, మనకైతే కలర్ అయితే మంచిగా చేంజ్ అయిపోయాయి. ఒక 50% వరకు అయితే మనకు మంచిగా ఫ్రై అయిపోయాయి అనమాట. ఇప్పుడు మనం వీటిని సైడ్కి అయితే తీసి పెట్టుకుందాం. ఒక ప్లేట్లోకి అయితే సైడ్కి తీసి పెట్టేసుకుందాము. నెక్స్ట్ మనకి కొంచెం ఆయిల్ ఉండిపోయింది కదా, ఇందులోనే కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా దొండకాయ పీసెస్, వీటిలన్నిటిలోకి అయితే ఆయిల్లోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలానే ఇందులోకి వచ్చేసి మనం కర్రీ లీవ్స్ తీసుకున్నాం కదా, అవి కానీ అయితే ఇందులోకి అయితే యాడ్ చేసేసుకోవాలి.
యాడ్ చేసుకున్న తర్వాత అయితే మన వీటిని అయితే మంచిగా అయితే ఒకసారి అయితే కలిపేసుకోవాలన్నమాట. మనము ఈ దొండకాయ పీసెస్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లోనే మంచిగా మగ్గించుకోవాలన్నమాట. ఇది హై ఫ్లేమ్ అయితే అస్సలు పెట్టకూడదు. ఇలా మూత పెట్టేసుకొని ఇంకా అవైతే మనకి ఉడుకుతూ ఉంటాయి. ఇంక ఈలోపు మనమైతే ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఎండుమిర్చి అవన్నీ తీసుకున్నాం కదా, వాటిని అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఇందులోకైతే మనము ముందుగా అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ పీసెస్, వాటిని కానీ అయితే ఇప్పుడు ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఆనియన్ పీసెస్ కానీ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. అలానే చింతపండు కానీ ఇందులోనే ఉంది మనకి. ఇంకా ఆనియన్ పీసెస్ చింతపండులు కానీ అయితే ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం వెల్లుల్లి తీసుకున్నాం కదా, ఒక 2 పీసెస్ అయితే అవి అయితే వేసుకుంటున్నాను. ఇంకా అలానే మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. కొంచెం అయితే అంత మరి పేస్ట్ అయితే పెట్టకూడదు, కొంచెం ఇలాగనమాట కచ్చా పచ్చాగా అయితే ఇలాగైతే మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనం వీటిని అయితే చూద్దాము. ఇవైతే కొంచెం కొంచెంగా అయితే ఆయిల్లో మగ్గుతూ ఉన్నాయి అనమాట. లో ఫ్లేమ్లోనే మగ్గించుకుంటూ ఉన్నాను అనమాట. చూసారు కదా, ఇలాగైతే మనకి ఫ్రై అవుతూ ఉన్నాయి. అప్పుడప్పుడు ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి మనమైతే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత కానైతే మనం ఒకసారి మిక్స్ చేసేసుకొని అయితే మూత పెట్టేసుకొని మనం మంచిగా ఇలానే ఉడికించుకోవాలన్నమాట. ఇంకా మనకి ఉడకడానికి టైం పడుతుంది కదా, ఈలోపు మనమైతే నువ్వులు తీసుకున్నాం కదండి, ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు అవైతే ఇలాగా రోట్లో వేసుకుని అయితే కొంచెం అయితే ఇలాగా దంచుకుంటూ ఉన్నాను అనమాట. కావాలంటే మీరు మిక్సీలో అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం క్వాంటిటీ కదా అని చెప్పేసి అయితే ఇలాగా దంచుకుంటూ ఉన్నాను అనమాట. మనకి ఇలాగా మెత్తగా అయితే అవసరం లేదు, కొంచెం అయితే కోర్సుగా ఉంటే సరిపోతుంది. ఇక్కడ మనం చూసా కదా, దొండకాయలు అయితే మనకి మంచిగా మగ్గాయి అనమాట. కొంచెం టైం పడుతుందండి ఈ మగ్గేలోపు అయితే, ఎందుకంటే మనకి లో ఫ్లేమ్లో మగ్గ పెట్టుకుంటూ ఉండాలి కదా. ఇప్పుడైతే మనకి మంచిగా మగ్గిపోయాయి. ఇలాగ అన్నామంటే మనకి దొండకాయ పీసెస్ అనేది మంచిలో మధ్యలోకి అయితే కట్టకపోవాలన్నమాట. ఇలాగుంటే మనకైతే దొండకాయ పీసెస్ మంచిగా ఉడికినట్లు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా మనకి ఆనియన్ పేస్ట్ అవన్నీ అయితే అదైతే ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇంకా అలానే మనకి నువ్వుల పొడి అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ నువ్వుల పొడి అయితే ఇందులోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని రెండింటిని అయితే మనం మంచిగా అయితే మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూసా కదా, ఇవి అయితే మొత్తం అయితే ఈ దొండకాయ ముక్కలకి పట్టేలాగైతే మొత్తం అయితే ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మనకి కొంచెం ఈజీగానే మిక్స్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనకి అవసరమైతే కొంచెం అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోండి. జస్ట్ అండి ఒక 2 టేబుల్ స్పూన్స్ వాటర్ అయితే సరిపోతుంది. నాకైతే అంతే సరిపోయాయి అనమాట. ఇప్పుడు ఆ వాటర్ అయితే యాడ్ చేసుకొని ఇలాగైతే మొత్తం మిక్స్ చేసేసుకుంటూ ఉన్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడే మీరైతే సాల్ట్ అవన్నీ చెక్ చేసుకోండి. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా మనము చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత కానైతే ఒకసారి అయితే ఇంక ఇలా మంచిగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని మనకు అలా లో ఫ్లేమ్లోనే మనకి ఆ మసాలా మొత్తం ఈ ముక్కలకు పట్టేంత వరకు ఒక 2 మినిట్స్ అలాగైతే లో ఫ్లేమ్లోనే బాగా మగ్గ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం మూత తీసేసుకొని చూద్దాము. చూస్తే కదా మనకైతే మంచిగా అయితే మగ్గిపోయాయి. ఇంతేనండి, చాలా సింపుల్గా అయితే మనకి dondakayaullikaram అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ ప్రాసెస్ కదా. ఇప్పుడు మనమైతే ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నామంటే మనకి టేస్టీ టేస్టీ ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. ఇంతేనమాట. మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నది సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ వీడియో కానీ మీకు ఎలా అనిపించిందో వీడియో కానీ అయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. Bye bye friends, thank you for watching.